కలియుగ దైవ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం. మహావిష్ణువు స్వయంభువుడుగా తిరుమల కొండపై వెలిశాడు. పాపాలను తొలగించే ఈశ్వరుడు గనక ఆయన వెంకటేశ్వరుడయ్యాడు. భక్తులకు అమృతత్వాన్ని ప్రసాదించే భగవానుడు, కోరిన కోరికలు తీర్చే కరుణామయుడు శ్రీనివాసుడు. బాలాజీ, గోవింద అని ఆయనను భక్తులు తన్మయ భక్తితో పిలుస్తూ ఉంటారు. ప్రపంచంలోనే భారీ స్థాయిలో భక్తులను రప్పించుకుంటున్న ఒకే ఒక దైవం శ్రీనివాసుడు. భక్తుల కానుకలను పొందడం ద్వారా అత్యంత ధనికుడైన దేవుడిగా ప్రపంచంలోనే వెంకటేశ్వరునిది మొదటి స్థానం. తొమ్మిది వేల కేజీల బంగారం కలిగిన ఏకైక దేవుడు కూడా శ్రీ వెంకటేశ్వరుడే. వెంకటేశ్వరుడు విష్ణువు దశ అవతారాలలో ఒకటి కాదు. మరి ఎలా ఆయన భూమిపై అవతరించారో, ఆయన యొక్క ప్రత్యేకత ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అది సత్యలోకం. బ్రహ్మదేవుడు సరస్వతికి సృష్టి విశేషాలను వివరిస్తూ ఉన్నాడు. అక్కడికి ఆయన మానసపుత్రుడైన నారదుడు వచ్చి వారికి నమస్కరించాడు. బ్రహ్మ కూడా దీవించాడు. నారదుడు, తండ్రి, వచ్చేది కలియుగం కదా. దేవతలు భూలోకంలో అడుగుపెట్టడానికే భయపడుతున్నారు. మరి ప్రజలు శ్రీమన్నారాయణను పూజించుకునే అవకాశం ఏది అని ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు, నాయనా, నీ ప్రశ్న లోకశ్రేయస్సును కోరేదిగా ఉంది. ఆ భగవానుడు కరుణామయుడు, తన బిడ్డలైన ప్రజల్ని విడిచిపెట్టడు. ఏదో ఒక కారణం కల్పించుకొని భూలోకంలో అవతరిస్తాడు, చూస్తూ ఉండు అని చెప్పగా బ్రహ్మవాక్యం తప్పక జరుగుతుందని నారదుడు సంతుష్టుడైనాడు. కలియుగం మొదలైంది. కలిదోష నివారణ కోసం మహర్షులందరూ నైమిషారణ్యంలోని ఒక సత్రయాగం చెయ్యాలని సంకల్పించారు. అయితే ఆ యజ్ఞఫలాన్ని ఎవరికి దారపోస్తే ప్రయోజనం కలుగుతుందని చర్చించారు. వారిలో భృగుమహర్షి లేచి యజ్ఞఫలానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకర్లలో ఎవరు తగినవారో నేను పరీక్షించి తెలుసుకొని వస్తానన్నాడు. భృగుమహర్షి మహాతపస్శాలి. తన తప ప్రభావంతో కుడికాలిలో ఒక కన్నును కూడా పొందగలిగాడు. మునులంతా భృగు మహర్షిని పంపడానికి ఆమోదించారు. భృగు మహర్షి ముందుగా సత్యలోకం వెళ్ళి బ్రహ్మగారి ముందు ఉన్న ఆసనం మీద కూర్చున్నాడు. తనకు నమస్కరించలేదని బ్రహ్మకు భృగువు మీద కోపం వచ్చింది. మర్యాదలు చేయలేదు. దానితో భృగు మహర్షికి కోపం వచ్చి, మహాతపస్శాలినై బ్రహ్మర్షిని నీ అంతటి వాడినైన నన్ను అతిథిగా మన్నించలేకపోయావు. సృష్టికర్తనని అహంకరిస్తున్న నీకు భూలోకంలో ఎక్కడా పూజా పురస్కారాలు లేకుండా పోవునుగాక అని శపించాడు. తర్వాత కైలాసానికి వెళ్ళాడు. అక్కడ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఆనందనాట్యం చేస్తూ భృగువు రాకను గమనించలేదు. దానితో భృగు మహర్షి కోపావిష్టుడై, మహేశ్వర, నీవు నాటి విలాసాలలో మునిగి మహాతపస్శాలిని అతిథిని అయిన నన్ను నిర్లక్ష్యం చేశావు కనుక భూలోకంలో నీకు లింగ రూపంలోనే కాని నిజ రూపంలో ఆరాధన జరగకుండా ఉండునుగాక అని శపించాడు. ఆ తర్వాత విష్ణులోకానికి వచ్చాడు. మాధవుడు పాన్పు మీద పరుండి తనకు పాదసేవ చేస్తున్న లక్ష్మీదేవితో సరసాలాడుతూ ఉన్నాడు. మునిరాకను గమనించలేదు. భృగు వెళ్ళి అతిథిగా వచ్చిన నన్ను అవమానిస్తావా అంటూ విష్ణుమూర్తి గుండెల మీద తన్నాడు. ఒక్కసారిగా లోకాలన్నీ కంపించాయి, సముద్రాలన్నీ కలిగిపోయాయి, భూమి దద్దరిల్లింది. అయినా శ్రీ మహావిష్ణువు రవ్వంత కూడా ఆగ్రహించకుండా పరమశాంత స్వభావంతో లేచి మునికి నమస్కరించి, మునీంద్ర, మీ రాకచేత వైకుంఠమే పావనమైంది. మీ రాకను గమనించలేని నా అవినయాన్ని మన్నించండి అంటూ భృగు మహర్షికి పాదాలెత్తుతూ కాలిలో ఉన్న జ్ఞాననేత్రాన్ని చిదిపివేశాడు. భృగు మహర్షికి గర్వభంగమైంది. విష్ణుమూర్తికి నమస్కరించి, ఓ దేవదేవా, మీ వంటి సత్యగుణ సంపన్నులు పద్నాలుగు లోకాల్లోనూ లేరు. నా అహంకారాన్ని మన్నించండి. మీరే లోక సంరక్షణకు తగినవారు. కాబట్టి భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపచేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తీర్చడానికి తప్పకుండా అవతరించాలి అని ప్రార్థించి తిరిగి భూలోకానికి వచ్చి మునులతో, త్రిమూర్తులలో పరమసాత్వికుడు శ్రీమన్నారాయణుడే, అతడే యజ్ఞఫలానికి అర్హుడు అని నిష్కర్షగా చెప్పాడు. మునులందరూ సత్రయాగం చేసి ఆ ఫలాన్ని యజ్ఞపురుషుడైన గోవిందునికే దారపోశారు. మరోపక్క అంతటి గొప్ప ఇంతటి గొప్ప సర్వోత్తముడు అని అనుకునే తన భర్త ఒక సాధారణ ముని తన్నితే అతని కాలును పట్టుకొని మర్దన చేయడం తనను పట్టించుకోలేదని అలిగిన లక్ష్మీదేవి నేను ఒక్క క్షణం కూడా ఉండను అని అలిగి వైకుంఠం వదిలి కరవీరపురానికి వెళ్ళిపోయింది. అప్పటి కరవీరపురమే ఇప్పటి కొల్హాపూర్. కొల్హాపూర్లోని మహాశక్తిపీఠ ఆలయం ఇప్పటికీ కూడా ఉంది. వైకుంఠం నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయాక విష్ణువు ఆమె వియోగాన్ని భరించలేకపోతాడు. శరీరం లేని ఆత్మలా దుఃఖించి ఆమెను వెతుకుతూ భూమిపైకి వస్తాడు. భూమిపై వెతుకుతూ వెతుకుతూ సువర్ణముఖి నదీ తీరంలో ఉన్న వెంకటాద్రిని చేరుకుంటాడు. ఒక చింత చెట్టు కింద ఒక పెద్ద పుట్టను చూసుకొని అందులోకి ప్రవేశించి దానినే నివాసంగా చేసుకుని లక్ష్మీదేవి గురించి ఆమె రాక గురించి ఆలోచిస్తూ విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. పుట్ట సర్పం యొక్క నివాసం. సర్పం ఆదిశేషుని రూపం కనుక విష్ణువు పుట్టలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడంటే ఆదిశేషుడిని పానుపుగా నివాసం ఉన్నట్టుగా భావించాలి. విష్ణువు పరిస్థితిని కైలాసం నుండి శివుడు, బ్రహ్మలోకం నుండి బ్రహ్మదేవుడు చూసి జాలిపడతారు. ఆయనకు సహాయం చెయ్యాలి అని అనుకుంటారు. వెళ్ళి కొల్హాపూర్లో ఉన్న లక్ష్మీదేవికి విష్ణువు పరిస్థితిని చెబుతారు. వారు ఎంత చెప్పినా లక్ష్మీదేవి కోపం తగ్గనందున విష్ణువు కోసం వెళ్ళటానికి అంగీకరించదు. కానీ బ్రహ్మ ఈశ్వరులు బ్రతిమలాడి బ్రహ్మ ఆవుగా శివుడు దూడగా మారి తమను తీసుకువెళ్ళి ఆ ప్రాంతపు రాజు అయిన చోళరాజుకు అప్పగించమని కోరుకుంటారు.
అందుకు మాత్రం అంగీకరించిన లక్ష్మీదేవి వారిని తీసుకువెళ్లి చోళరాజుకు అమ్మివేసి తిరిగి తాను కొల్హాపూరుకు వెళ్ళిపోతుంది. రాజుగారి గోవుల మందలో అన్నిటిలోకి సహజంగానే ఈ గోవు దూడలు ప్రత్యేక ఆకర్షణగా మారతాయి. గోవులా ఉన్న బ్రహ్మ అన్ని గోవుల కంటే ఎక్కువగా పాలు ఇవ్వటంతో చోళరాణికి ఆ గోవు పట్ల ఆసక్తి కలుగుతుంది. ఎంత పెద్ద మందలో ఉన్నప్పటికీ ఆ గోవును వెంటనే గుర్తుపట్టగలుగుతుంది. అలా చోళరాజు యొక్క ఆవుల మందలో చేరిన బ్రహ్మ శివులు ఆవు దూడ రూపంలో వెంకటాద్రిపైకి రోజు మేతకు వెళుతూ ఉండేవి. వెంకటాద్రిపైకి చేరగానే విష్ణువు నివాసం ఉంటున్న చింత చెట్టు కిందకి వెళ్ళేవి. అక్కడ పుట్టలో విష్ణువును కనిపెట్టి ఆ పుట్ట మీద నిలబడి తన పొదుగు ఖాళీ అయ్యే వరకు పాలదారును మహావిష్ణువుకు అందించేది. ఆవు పాలను తాగడంతో విష్ణువు ఆకలి తీరుతూ ఉండేది. ప్రతిరోజు ఇదే విధంగా జరగసాగింది. అన్ని గోవులు పాలతో నిండిన పొదుగులతో ఇంటికి వచ్చేవి. మాయా గోవు మాత్రం ఖాళీ పొదుగుతో వస్తూ ఉండేది. ఈ విషయాన్ని రాణి గ్రహించింది. ఒకరోజు ఆమె పశువుల కాపరిపై కేకలు వేసింది. ఏం జరుగుతుంది? ఈ గోవు పాలను ఎవరు దొంగిలిస్తున్నారు అని అంటుంది. దాంతో తర్వాత రోజు మాయా గోవును గమనిస్తూ వెళ్ళి పుట్టపై నిలబడి పాలదారును విడవటం గమనిస్తాడు. పశువుల కాపరి అయిన ఆవు యొక్క ప్రవర్తన వలన ఆగ్రహానికి గురైన ఆవు యొక్క కాపరుడైన శరభుడు తన గొడ్డల్ని ఆవు మీదకి విసిరివేశాడు. కానీ ఆవుకు హాని కలిగించలేకపోయాడు. అయినప్పటికీ ఆవు కాపరుడైన శరభుడు విసిరిన గొడ్డల దెబ్బ నుండి ఆవును కాపాడేందుకు విష్ణువు చీమల పుట్ట నుండి పైకి వచ్చాడు. పశువుల కాపరి విసిరిన ఆ గొడ్డలి విష్ణుమూర్తికి తగులుతుంది. ఆవుల కాపరి విసిరిన గొడ్డల దెబ్బతో విష్ణువుకు రక్తస్రావం అవుతుంది. మహావిష్ణువు ఆగ్రహించి ఆ ఆవుల కాపరిని పిశాచిగా మారిపోమ్మని శపిస్తాడు. తన తప్పు తెలుసుకొని క్షమించమని ప్రార్థిస్తాడు ఆవుల కాపరి. మహావిష్ణువు అప్పుడు నాకు పద్మావతితో కళ్యాణం జరుగుతుంది, అప్పుడు నీకు శాప విమోక్షం కలుగుతుంది అని ఆవుల కాపరికి వరమిస్తాడు మహావిష్ణువు. ఇలా జరిగిన తర్వాత గోవు మాత్రం అత్యంత వేగంగా పరిగెత్తుకొని చోళరాజు ముందుకు వెళ్తుంది. అతను ముందు ఏదో చెబుతున్నట్లుగా కింద పడి దొర్లుతుంది. గోవు ఏదో చెబుతుందని అది ఏంటో కనిపెట్టమని రాజు ఒక గూఢాచారిని నియమిస్తాడు. ఆ గూఢాచారి ఆవు తీసుకువెళ్ళిన దిక్కుగా వెళ్తాడు. వెంకటాద్రిపైన చింత చెట్టు కింద ఉన్న పుట్టలోంచి పైకి చిందుతున్న రక్తపు దారులను చూస్తాడు. ఆ పక్కనే పిశాచిలా మారి ఉన్న పశువుల కాపరిని కూడా చూస్తాడు. అది ఏమిటో సరిగ్గా అర్థం కాక భయపడిపోయిన ఆ గూఢాచారి వణుకుతూ వెళ్ళి రాజుకు తను చూసింది చెప్తాడు. రాజు కూడా ఆశ్చర్యపోతూ గూఢాచారి వెంట పుట్ట దగ్గరకు వెళ్ళి ఆ చిత్రాన్ని చూసి నిస్తేజుడు అవుతాడు. చోళరాజు పుట్ట దగ్గరికి రాగానే మహావిష్ణువు పుట్టలో నుండి బయటకు వచ్చి, చోళరాజా, నువ్వు ఒక దుర్మార్గుడువు. పశువుల కాపరి పవిత్రమైన గోవు మీదకు కర్రను కాకుండా గొడ్డలను విసిరాడంటే నీ రాజ్యంలో పుణ్యం లేకుండా పోయింది అని అర్థం. ధర్మాన్ని పుణ్యాన్ని కాపాడాల్సిన వాడు రాజు. ఈ పనిని నువ్వు చేయలేదు కనుక నువ్వు ఇకపై రాక్షసుడిగా మారిపోదుగాక అని శపిస్తాడు. తన తప్పును తెలుసుకొని చోళరాజు శాప విమోచనం అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆకాశరాజు అనే పేరుతో నీవు మళ్ళా జన్మిస్తావు, నీ కూతురిని నాకిచ్చి వివాహం జరిపిస్తావు అంటూ శాప విమోచనంను చెబుతాడు. దాంతో చోళరాజు రాక్షసుడిగా మారి ఎటో వెళ్ళిపోతాడు. శ్రీనివాసుడు వెంకటాద్రిపై తిరుగుతూ లోకంలో జరుగుతున్న పాపపుణ్యాలను గమనిస్తూ ఉంటాడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు వెంకటాద్రి కొండపైన ఒకరోజు ఎంతో కాలంగా నివసిస్తూ ఉంటున్న వరహాస్వామి ఎదురుపడతాడు. అప్పటి వరకు వెంకటాద్రి కొండ వరహాస్వామి ఆధీనంలో ఉంటుంది. శ్రీనివాసుడిని చూసి, ఎవరు నీవు, నా కొండపైన ఎందుకు తిరుగుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు శ్రీనివాసుడు భృగు మహర్షి దగ్గర మొదలుపెట్టి ఇప్పటి వరకు జరిగిందంతా చెబుతాడు. ఇలా చెప్పి, నీ అనుమతి లేకుండా ఈ కొండ మీద పుట్టలో కొంతకాలంగా నివాసం ఉంటున్నాను. ఇంకా చాలా కాలం ఈ కొండపైనే నేను ఉండవలసి ఉంది. కలియుగంలోని పుణ్యాత్మను రక్షించవలసి ఉంది. అందుకని నన్ను ఈ కొండపైన ఉండేందుకు అనుమతించండి అని కోరుతాడు. తప్పకుండా నీవు ఈ కొండపైన జీవించవచ్చు, కానీ అందుకు నాకు తగిన అద్దె చెల్లించాల్సి ఉంటుంది అని అంటాడు వరహాస్వామి. కానీ నా దగ్గర ఎటువంటి ధనం లేదు, ఎందుకంటే నన్ను ధనదేవత లక్ష్మీదేవి వదిలిపెట్టి కొల్హాపూరిలో ఉంటుంది. అందుకని నీవిప్పుడు నాకు కొండపైన స్థలం ఇస్తే నా వద్దకు వచ్చే భక్తులు ముందుగా నిన్ను దర్శించుకునేటట్లు, నీకే మొదటి నైవేద్యం సమర్పించేటట్లు చేస్తాను అని అంటాడు. వరహాస్వామి అందుకు సరేనంటూ అంగీకరిస్తాడు. ఇద్దరు మహావిష్ణువు యొక్క రూపాలే. అలా ఇద్దరూ ఆ క్షణం ఆ కొండపైన మాట్లాడుకోవటం అద్భుతాలకే అద్భుతంగా చెప్పుకోవచ్చు. అందుచే తిరుమల కొండ అంతటి ప్రసిద్ధి చెందింది. వెంకటాద్రిపైన కొంతకాలంగా వకులాదేవి వరహాస్వామికి సేవ చేస్తూ ఉంటుంది. వకులాదేవి ఎవరో కాదు, ద్వాపర యుగంలోని శ్రీకృష్ణుడికి తల్లిలాగా పాలిచ్చి పెంచిన యశోదాదేవి. ఆ జన్మలో శ్రీకృష్ణుడి పెళ్లి కాకముందే గోకులంను యశోదాదేవిని విడిచిపెట్టి మధురై నగరానికి వెళ్ళిపోతాడు. తిరిగి గోకులానికి రాడు. పెళ్లి కాకముందే వెళ్ళిపోయిన శ్రీకృష్ణుడికి తన చేతులతో పెళ్లి చేసి పెళ్ళయ్యేదాకా అతని ఆలనా పాలనా చూస్తే బాగున్ను అని విలవిలలాడుతుంది యశోదాదేవి. ఇది గ్రహించిన శ్రీకృష్ణుడు ఈ జన్మలో కాదు కానీ తర్వాత జన్మలో నీ కోరిక తీరుతుంది అని ఆమెకు వరం ఇస్తాడు. అందుకని ఆ యశోదాదేవే ఇప్పుడు వకులాదేవిగా జన్మించింది. ఇదంతా వరహాస్వామికి తెలీదా? సర్వంతర్యామికి తెలియనిదంటూ ఉంటుందా? అందుకే ఇంతకాలం నాకు చేశావు కదమ్మా, ఇక చాలు, ఇకపై శ్రీనివాసుడిని సేవించు అంటూ వకులాదేవిని శ్రీనివాసుడి ఆలనా పాలనా చూసేందుకు నియమించాడు వరహాస్వామి. అప్పటి నుండి వకులాదేవి శ్రీనివాసుడిని నిజంగానే తల్లిలాగా చూసుకుంటుంది. ఇలా కొంతకాలం గడిచింది. తిరుపతికి ఇరవై మైళ్ళ దూరంలోని నారాయణపురం నగరాన్ని ఒకప్పుడు రాజధానిగా చేసుకుని సుధర్ముడు అనే రాజు పాలించేవాడు. విష్ణుమూర్తి ఆగ్రహానికి బలై రాక్షసుడిగా మారిన చోళరాజు తనువు ముగించే రోజు రానే వచ్చింది. మరుజన్మకు చోళరాజు సుధర్ముని భార్య గర్భంలోకి ప్రవేశించి వారికి కొడుకుగా పుట్టాడు. సుధర్ముడు కొడుకుకు ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. ఒకరోజు సుధర్ముడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి దగ్గరలో ఉన్న కపిల తీర్థంలో దాహం తీర్చుకొని విశ్రాంతిగా కూర్చున్నాడు. అదే సమయంలోని ఒక నాగకన్య కపిల తీర్థంలో స్నానం చేసి అటుగా రావటం సుధర్ముడు కంటపడింది. ఆమె అందాలకు పరవశుడై నాగకన్య దరిచేరి వివరాలు అడిగి తెలుసుకొని సుధర్ముడు తన గురించి కూడా తెలియజెప్పి వెంటనే గాంధర్వ వివాహం చేసుకున్నాడు. తర్వాత వారిద్దరికీ తొండమానుడు అనే పుత్రుడు కలిగాడు. కొంతకాలానికి సుధర్మునికి వృద్ధాప్యం వచ్చాక అవసాన దశలో పెద్ద కొడుకు ఆకాశరాజుకు రాజ్యాన్ని అప్పగించాడు. అలాగే తొండమానుడిని బాధ్యతలు స్వీకరించమని చెప్పి చనిపోయాడు. ఆకాశరాజుకు వయస్సు గడుస్తున్నా సంతానం మాత్రం కలగలేదు. ఆకాశరాజు సంతానం పొందడానికి ఒక యజ్ఞం చెయ్యాలని నిర్ణయించుకొని అందుకోసం ఒక స్థలాన్ని ఎంచుకొని అక్కడ ఒక పుణ్యతిథి రోజు నాగలితో దున్నుతాడు. అలా దున్నుతున్నప్పుడు భూమిలో వికసించిన పద్మంలో ఒక శిశువు కనబడుతుంది. వెంటనే అక్కడికి ఆకాశవాణి ప్రత్యక్షమై ఈ అమ్మాయిని నీ కుమార్తెగా పెంచుకో అని పలికి అదృశ్యమవుతుంది. ఆకాశరాజు ఆ పాపను తెచ్చుకొని పద్మావతి అని పేరు పెట్టుకొని అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉన్నాడు. పద్మావతి వచ్చిన వేళా విశేషం వల్ల ఆకాశరాజు భార్య ఆ వయసులో గర్భం ధరించి వసుదానుడు అనే ఒక కుమారుడికి జన్మనిస్తుంది. పద్మావతి పెరిగి పెద్దదవుతూ ఉంటుంది. ఆకాశరాజు ఆలోగా పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. ఒకరోజు పద్మావతి ఉద్యానవనంలో విహారిస్తూ ఉంటుంది. అదే సమయానికి శ్రీనివాసుడు ఒక మదపు ఏనుగును తరుముకుంటూ అదే ఉద్యానవనంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకుంటారు. ఒకరి వివరాలు ఒకరు అడిగి తెలుసుకుంటారు. తర్వాత పద్మావతి అక్కడ నుండి వేగంగా వెళ్ళిపోతుంది. పద్మావతిని చూసి ఆమెను మనసులో వరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి దిగాలుగా పడుకుంటాడు. అతని దిగాలను చూసిన వకులాదేవి కంగారు పడుతుంది. ఏమి జరిగిందని శ్రీనివాసుడిని అడిగి విషయం తెలుసుకుంటుంది. తర్వాత నారాయణపురం వెళ్ళి ఆకాశరాజును కలిసి అతనికి శ్రీనివాసుడి గురించి వివరించి పద్మావతితో శ్రీనివాసుడికి పెళ్లి కుదురుస్తుంది. శ్రీనివాసుడు పద్మావతితో తనకు జరుగుతున్న పెళ్లికి బ్రహ్మ, శివ, ఇంద్రాది దేవతలను, ఋషులను ఆహ్వానిస్తాడు. కొల్హాపూరిలో ఉన్న లక్ష్మీదేవిని కూడా ఆహ్వానిస్తాడు. త్రేతాయుగంలోని తాను సీతగా జన్మించినప్పుడు వేదవతి మాయాసీతగా వచ్చి రావణుడి లంకలో ఉండి రావణుడిక దాష్టికాన్ని భరిస్తుంది. రాముడు సీతను అగ్నిప్రవేశం చెయ్యమన్నప్పుడు మాయాసీత అగ్నిలోకి వెళ్ళి అసలు సీత అగ్ని నుండి బయటకు వస్తుంది. ఈ సందర్భంగా రాముడిని సీతాదేవి వేదవతిని భార్యగా స్వీకరించమని కోరుతుంది. కానీ రాముడు అంటాడు, నేను ఏకపత్ని వ్రతుడిని కనుక ఈ జన్మలో ఇది సాధ్యం కాదు, తర్వాత జన్మలో స్వీకరిస్తాను అని అంటాడు. అందుకని లక్ష్మీదేవి శ్రీనివాసుడు పద్మావతిని పెళ్లాడుతున్నందుకు తన మాటను విష్ణుమూర్తి నెరవేరుస్తున్నాడని సంతోషిస్తుంది. అయితే వేదవతి కథ ఒక్కో పురాణంలో ఒక్కో విధంగా చెప్పబడింది. ఇక మహానుభావులందరినో పెళ్లికి ఆహ్వానించిన శ్రీనివాసుడి వద్ద నిజానికి ఎలాంటి ధనమూ లేదు. దానితో ఆయన కుబేరుడిని అప్పు అడుగుతాడు. కుబేరుడు శ్రీనివాసుడికి పది గ్రాముల ముద్రికలను అప్పుగా ఇస్తాడు. తీసుకున్న అప్పుకు వడ్డీ చెల్లిస్తూ కలియుగం చివరిలో అసలు తీరుస్తానని ఒప్పందం చేసుకుంటాడు. ఇందుకే శ్రీనివాసుడిని వడ్డీ కాసులవాడు అని అంటారు. ఈరోజు భక్తులు శ్రీనివాసుడికి సమర్పించిన కానుకలన్నీ కుబేరునికి ఇచ్చిన వడ్డీకే సరిపోతున్నాయి. కలియుగాంతం లోకాలన్నీ దద్దరిల్లేలాగా పద్మావతి శ్రీనివాసుడి వివాహం జరుగుతుంది. తర్వాత దేవాది దేవతలంతా ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. మహాలక్ష్మీదేవి కొల్హాపూర్కు వెళ్ళిపోతుంది. కొంతకాలం గడుస్తుంది. ఆకాశరాజు మరణదశకు చేరుతాడు. అతడిని చూడటానికి శ్రీనివాస పద్మావతులు కూడా వెళ్తారు. వీరు వెళ్ళిన కొద్ది రోజులకే ఆకాశరాజు మరణిస్తాడు. వారి మరణం తర్వాత ఆకాశరాజు కుమారుడైన వసుదానుడు, సోదరుడైన తొండమానుడికి మధ్య రాజ్యం కోసం యుద్ధం జరుగుతుంది. వసుదానుడి వైపు శ్రీనివాసుడు ఉండి తొండమానుడికి శంఖచక్రాలను ఇస్తాడు. రెండు వర్గాలు ఘోరంగా పోరాడతాయి. వసుదానుడికి తొండమానుడికి జరుగుతున్న యుద్ధమును ఆపించి వసుదానుడిని నారాయణపురానికి, తొండమానుడిని తుండిరా మండలానికి అధిపతులను చేస్తాడు. ఇలా సంధి కుదిర్చినందువల్ల వారిద్దరూ కూడా శ్రీనివాసుడికి ముప్పై రెండు గ్రామాలను కానుకగా ఇస్తారు. ఆ తర్వాత కొంతకాలానికి తనకు శేషాచల కొండపైన ఒక మందిరాన్ని నిర్మించమని తొండమానుడిని కోరుతాడు శ్రీనివాసుడు. పుష్కరిణికి దక్షిణం ఒడ్డున తూర్పు ముఖంగా ఆలయాన్ని నిర్మించి స్వర్ణకమలంతో పాటు ఏర్పాటు చేసి నిర్మాణం పూర్తి చేసిస్తాడు తొండమానుడు. అప్పటి నుండి పద్మావతి శ్రీనివాసులు ఆ మందిరంలోనే నివాసం ఉండటం మొదలు పెడతారు. ఈ మందిరమే ఆనంద నిలయం. కొంతకాలం జరిగిపోయాక లక్ష్మీదేవి కూడా శ్రీనివాసు పద్మావతుల వద్దకు వచ్చేస్తుంది. బ్రహ్మదేవుడు కలియుగాంతం వరకు ఇక్కడే ఉండాలని మహావిష్ణువును వరం కోరటం వల్ల మహావిష్ణువు శేషాద్రిపైన శిలలాగా వెలుస్తాడు. ఆ తర్వాత పద్మావతి లక్ష్మీదేవులు కూడా శిల రూపంలోని అక్కడే వెలుస్తారు. ఇదేనండి వెంకటేశ్వర స్వామి యొక్క కథ. ఈ కథ మీద మీ అభిప్రాయాలను అయితే కామెంట్ చేసి చెప్పండి. ఓం నమో వెంకటేశాయ.
ధన్యవాదములు.